హాయ్ అండి, welcome back to Sravanthi Shetty designs. చూడండి, ఈ వీడియోలో అయితే నేను డ్రెస్సెస్ ఐడియాస్ అయితే ఇస్తాను. నేను డిజైన్ చేసిన డ్రెస్సెస్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత అవి లుక్ ఎలా ఉన్నాయో చూపిస్తానండి. వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా యూజ్ అవుతాయి. చూడండి, ఇదొక ఫ్యా ఫ్రాక్. ఈ ఫ్రాక్ వాళ్ళు కిందకి నెట్ ఫ్యాబ్రిక్ తెచ్చుకున్నారండి. ఇలా చూడండి, ఇది మరి పూర్తిగా నెట్ కాకుండా సాటిన్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంది క్లాత్. దీనికి ఇలా తెచ్చినప్పుడు మనం ఇది హైట్ మనం పెడతాం కదండి, తర్వాత చిన్నగా అయిపోతుంది పిల్లలకు అని అన్నప్పుడు మధ్యలో పట్టీలు పెడతారు కదా, అట్లా కాకుండా కిందకే కొంచెం త్రీ ఇంచెస్ అలా ఎక్కువ పెద్దగా పట్టి పెట్టేసుకోవాలి ఇలా. ఇది three inches double double folding చేయడం వల్ల సిక్స్ ఇంచెస్ వస్తుంది. దీన్ని ఇలా పెట్టినప్పుడు మనం లోపల ఇలా సాటిన్ క్లాత్ వేసామండి. దీనికి ఇలా నెట్ ఫ్యాబ్రిక్స్కి ఎప్పుడైనా సాటిన్ క్లాతే వేసేసుకోవాలి. మళ్ళీ లోపల కుచ్చుకుంటుంది పిల్లలకి అన్నప్పుడు దీని లోపల కాటన్ క్లాత్ వేసుకోవాలి. లేదు పర్లేదు అని అనుకుంటే ఇలా కూడా వదిలేయచ్చండి. మనం పైన క్లాత్ అయితే ఎంత పట్టి ఫోల్డింగ్ పెడుతున్నామో లోపల ఉన్న క్లాత్ను కూడా అంత పట్టి ఫోల్డింగ్ అయితే పెట్టేయాలి. చూడండి, నేనైతే ఇలా ఇంత పెద్దగా ఫోల్డింగ్ అయితే చేశాను. ఒకవేళ పిల్లల హైట్ ఎక్కువైనా తర్వాత డ్రెస్ సైజ్ చిన్నగా అయిపోయింది అన్నప్పుడు ఈ పట్టి విప్పేసుకొని మళ్ళీ మనం సెట్టింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఇది ఒక టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, ఈ డ్రెస్ ఫైనల్గా లుక్ అయితే వీళ్ళు మామూలుగా శారీస్తో కాకుండా కిందకి ఫోర్ మీటర్స్ ఫ్యాబ్రిక్ అయితే తెచ్చేసుకున్నారు. కిందకైతే అన్ని ఇలా చిన్న చిన్నగా ప్రిల్స్ పెట్టేసి అయితే ఇక్కడ హిప్ దగ్గర ఎంత బాగా వచ్చాయి కదా ప్రిల్స్ చూడండి. ఇక్కడ అన్ని ప్రిల్స్ పెట్టేసి దీనికి ఇలా కిందకి ప్లెయిన్గా డిజైన్ ఇచ్చేసాము. పైన పార్ట్కి మాత్రం బాడీ పార్ట్కి వాళ్ళు ఇలా కొంచెం హెవీగా ఉండాలనేసి ఇది కూడా నెట్ పైనే వచ్చిందండి. చిన్న చిన్నగా చెమ్కీ వర్క్ లాగా వచ్చింది ఇలా. దీన్ని ఇలా మామూలుగా కుట్టేసి హ్యాండ్ అయితే చిన్నగా ఇలా పఫ్ హ్యాండ్ అయితే పెట్టానండి. చిన్నపిల్లలకి బాగుంటుంది కదా అలా అనేసి నేనైతే ఇలా పఫ్ హ్యాండ్ అయితే పెట్టాను. షార్ట్ హ్యాండ్సే ఇచ్చామండి, దీనికి లాంగ్ హ్యాండ్స్ అయితే తీయలేదు. Front side round neck, back side round neck మామూలుగా పెట్టేశాము. బ్యాక్ సైడ్ వాళ్ళు జిప్ వద్దన్నారండి, అందుకని ఇలా బటన్స్ అయితే పెట్టేశాను. ఇలా బాగుంటుంది. ఈ టిప్స్ అయితే చాలా యూజ్ అవుతాయండి. చిన్నపిల్లలకి ఫ్రాక్స్ స్టిచ్ చేసినప్పుడు మనం ఇలా డోరీస్ అయితే తప్పకుండా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, బాడీ పార్ట్కి అయితే ఏ క్లాత్ని యూజ్ చేశానో నేను అదే క్లాత్ని ఇలా డోరీ లాగా అయితే యూజ్ చేశాను. ఇవి కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ కూడా మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అయితే మీకైతే నేను పోస్ట్ చేస్తాను. చూడండి, దీని లుక్ అయితే బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ అసలు అవి ఎంత బాగున్నాయండి, నీట్గా వచ్చేసాయి. చూడండి, ఫ్రాక్ లుక్ అయితే ఇలా ఉంది. అలానే నేను ఒక హాఫ్ శారీ స్టిచ్ చేశాను. ఇది చూపించలేదండి, మా తమ్ముడు పెళ్ళికి వీడియోస్ చేశాను కదా, పెళ్లి డ్రెస్ మాత్రం చూపించలేదు. ఇది ఒక పట్టు శారీ అండి. పట్టు శారీని తీసుకున్నాము మేము. ఇది ప్యూర్ పట్టు శారీ. ఈ పట్టు శారీ డిజైన్ అయితే ఇలా వచ్చింది.
దీనికి హిప్ దగ్గర ఇలా చిన్నగా స్మాల్ బార్డర్ ఇచ్చేసి ఇలా అయితే చిన్నగా పట్టు అయితే పెట్టేశాను. చూడండి ఇవన్నీ ప్రిల్స్ ఎంత నీట్గా వచ్చేసాయో. దీనికి కింద ఇలా బిగ్ బిగ్ బార్డర్ వచ్చింది. ఈ శారీ మొత్తం దీనికే యూజ్ చేశానండి నేనైతే. చూడండి ఇది చాలా గేరా వచ్చేసింది ఇలా. దీనికి బ్లౌజ్ అయితే మేము ఇప్పుడు దీంట్లో వచ్చిన క్లాత్ పైన వర్క్ వేయిస్తే బాగుండదు కదా, అలానే మేమైతే సపరేట్గా క్లాత్ అయితే తీసేసుకున్నాము. ఇలా ఇది సపరేట్గా క్లాత్ తీసుకొని దీనికి ఇలా బ్యాక్ నెక్ ఇలా మొత్తం పూర్తిగా డిజైన్ డిఫరెంట్గా ఉండాలని రైట్ సైడ్ షోల్డర్ దగ్గర ఇక్కడ ఈ డిజైన్ అయితే డిఫరెంట్గా వేయించుకున్నాము. చూడండి మగ్గం వర్క్ డిజైన్ ఇలా డిఫరెంట్గా వేయించాము. నెక్ డిజైన్ కూడా పాట్ నెక్ కాకుండా కొంచెం డిజైన్ డిఫరెంట్గా ఇలా వచ్చిందండి. దీనికి హ్యాండ్స్ వచ్చేసి ఇలా బార్డర్ ఇచ్చామండి. మామూలుగా ఇదే ప్లెయిన్ క్లాత్ పైన వర్క్ వేయిస్తే నా అందరిలాగానే ఉంటుంది, కొంచెం డిఫరెంట్గా ఉండాలి, లుక్ బాగుండాలి అనేసి ఇలా అయితే మేము ఐడియా అయితే చేసాము. దీనికి ఈ బార్డర్ వచ్చింది కదా శారీలో బిగ్ బార్డర్, దాన్ని యూజ్ చేసాము. షోల్డర్ పైన అయితే ఇలా చిన్న పఫ్ ఇచ్చాను చూడండి, ఇలా పఫ్ ఇచ్చాను. మళ్ళీ ఇక్కడ హ్యాండ్స్ దగ్గర ఇప్పుడు మనం ఏ క్లాత్ అయితే యూజ్ చేసామో ఆ క్లాత్ పైన మేము ఇలా ఒక లైన్ వేయించామండి వర్క్. దానిని ఇక్కడ జాయింటింగ్ చేసేసి స్టిచ్ చేశాను. స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి హ్యాండ్ ప్లెయిన్గా కనబడుతుంది కదా, అలా ప్లెయిన్గా ఉండొద్దు అనేసి ఈ చిన్న చిన్నగా ఈ బీడ్స్ తీసుకొచ్చి నేనైతే ఇలా స్టిచ్చింగ్ అయితే చేశానండి. ఈ ఇది చాలా బాగుంది, లుక్ హెవీగా వచ్చేసింది, హ్యాండ్ లుక్కే చేంజ్ అయిపోయింది. ఇలా అయితే ట్రై చేయండి. చిన్న చిన్న టిప్స్, ఇప్పుడు మనం ఇక్కడ ఇది జాయింట్ చేయడం ఇదొక టిప్, ఈ పూసలు కుట్టడం ఇదొక టిప్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా యూజ్ చేస్తే మనకు నార్మల్గా కాకుండా కొంచెం డిజైనర్ లుక్ అయితే వచ్చేస్తుందండి, చాలా బాగుంటుంది. చూడండి దీనికి హ్యాంగింగ్స్ కూడా ఇలా రెండు వైపులా ఇలా బార్డర్ పెట్టి కొంచెం డిఫరెంట్గా అయితే ఇచ్చాను. ఈ వీడియో అసలు ఫస్ట్ పెట్టేద్దాం అనుకున్నానండి, చాలా లేట్ అయింది. ఈ డిజైన్ చూపించలేదు అసలు నేను. అన్ని డ్రెస్సెస్ చూపించాను మా పాపవి, కానీ ఈ డ్రెస్ అయితే చూపించలేదు. ఫస్ట్ చూపించిన ఫ్రాక్ కస్టమర్ వాళ్ళది, ఈ డ్రెస్ మా పాపదనమాట. చూడండి దీనికి ఫ్రంట్ ఇలా బోట్ నెక్కే, దీనికి కూడా నేను ఇలా వర్క్ వేయించాము. ఫైనల్గా దీని లుక్ అయితే ఇలా ఉంది. దీనికి మేము చున్నీ కొంచెం డిఫరెంట్గా పేరప్ చేసామండి చున్నీని. చూడండి ఇలా బార్డర్లో అయితే ఏ కలర్ వచ్చేసిందో ఆ కలర్ చున్నీని అయితే మేము పేరప్ చేసాము. ఈ చున్నీకి కూడా సైడ్స్కి చూడండి పర్ఫెక్ట్గా ఈ చమ్కీస్ అన్నీ షైనింగ్ షైనింగ్ లావెండర్ గ్రీన్ అన్నీ షైనింగ్ ఎలా వస్తున్నాయో దీన్ని వెతికి వెతికి తీసుకున్నామండి. ఈ చున్నీని ఇలా పేరప్ చేసుకున్నాము. దీంట్లో కలిసేట్టుగా ఉండాలి అనేసి పర్ఫెక్ట్ మ్యాచింగ్ అయితే వెతికి అయితే తీసేసుకున్నాము. ఫైనల్గా అయితే దీని లుక్ ఇలా వచ్చింది. చివరికి కూడా మనకి ఇలా వచ్చిందండి.
మనం స్టార్టింగ్ చెక్కుతాం కదా అక్కడ. ఇది దీనికి చున్నీకి మొత్తం ఇలానే వచ్చేసిందండి. ఇలానే కరువు షేపు, కొంచెం డిజైన్ అయితే డిఫరెంట్గా తీసేసుకున్నాము. దీని లుక్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. మీకైతే వీడియో చాలా యూజ్ అవుతుందని అయితే చేస్తున్నానండి. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. ఈ డ్రెస్ స్టార్టింగ్ చూపిద్దాం అనుకున్నాను కానీ లేట్ అయిపోయిందండి, అందుకని మళ్ళీ ఒకసారి అయితే చూపించాను. అన్ని డ్రెస్సెస్ చూపించాను కానీ పెళ్ళికి ఏ డ్రెస్ డిజైన్ డిజైన్ చేశానో చూపించలేదు కదా, అందుకనే మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే ఈ డిజైన్ అయితే చూపిస్తున్నాను. చూడండి, ఇది హాఫ్ శారీ. శారీ మొత్తం అయితే యూజ్ చేశానండి. ఎందుకంటే శారీ మొత్తం ఏం చేసుకుంటారు అని అంటారు కదా, శారీ స్టార్టింగ్లో మనకు ప్లెయిన్గా వస్తుంది కదా, ఆ క్లాత్ తీసేసి పళ్ళు పాటును తీసేస్తే మనకు ఫోర్ మీటర్స్ క్లాతే మిగులుతుందండి. ఆ ఫోర్ మీటర్స్ని మొత్తం టోటల్గా అయితే నేను స్టిచ్ అయితే చేసేసాను. చూడండి, ఇది హాఫ్ శారీ. ఇది కస్టమర్ వాళ్ళదండి ఫ్రాక్. ఎందుకో బాగా అనిపించింది డిజైన్, ఈ ఫ్రాక్ డిజైన్ కూడా బాగా అనిపించింది అనేసి నేనైతే ఇలా అయితే వీడియో చేశాను. ఇది చాలా యూజ్ అవుతుందండి. డిఫరెంట్గా డిజైన్ కుట్టించుకోవాలి, నార్మల్గా ఉండకుండా కొంచెం డిఫరెంట్గా ఉండాలి అని అనుకున్న వాళ్ళకి. ఇప్పుడు ఇదే కలర్లో మనం ఇలా చిన్న చిన్నగా పైనకి కలంకారీ డిజైన్ కానీ డిజిటల్ ప్రింట్ డిజైన్స్ కానీ ఫ్లవర్స్ మోడల్ వస్తాయి కదా, అది కూడా బాడీ పార్ట్కి వేస్తే లుక్ బాగా వస్తుందండి. ఇలా వేసుకోవచ్చు, మనం అలా కూడా వేసేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా మనకు పర్ఫెక్ట్గా సెట్ అయిపోయే విధంగా అయితే చూసుకొని వేసుకోవాలి. చూడండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకోసం అయితే ఈ వీడియోని అయితే తీశాను, చూడండి. ఓకేనా అండి? Thank you for watching.